దానవీర శూరకర్ణ సినిమా నుంచి దుర్యోధనుడి డైలాగ్, సార్ చెప్పిన డైలాగ్ కాకుండా ఇంకో డైలాగ్ ఉంటుంది, ఆ డైలాగ్ చెప్తాను. పాంచాలి పంచభద్రుక, ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికటాట్టహాసము? ఎంత మరువ యత్నించినను మరుపునకు రాక హృదయ శల్యాయమానములైన నీ పరిహాస రవములే నా కర్ణపుటాలను వెయ్యలు చేయుచున్నవే. అహో, క్షీర వారాసి జనిత రాక సుధాకర వరవంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య దౌరీయుడనై నిజ భుజ వీర్య ప్రకంపిత చతుర్దశ భువన శూరవరేణ్యులకు శత సోదరులకు అగ్రజుడనై పరమేశ్వర పాదాభిరత పరశురామ సద్గురు ప్రాప్త సత్శాస్త్ర విద్యా పారేయుండైన రాధేయునకు మిత్రుడనై మానధనుడనై మనుగడ సాగించి నన్ను చూచి ఒక్క ఆడది పరిచారికా పరివృత్తయై పగలబడి నవ్వుటయా? అహో, తన పతులతో తుల్యుడగు నన్ను బావగా సంభావింపక సమ్మానింపక గృహిణీ ధర్మ పరిత్యక్తయై లజ్జా విముక్తయై ఆ బందకి ఎట్ట ఎదుట ఏల గేలి చేయవలే? అవునులే, ఆ వయసు మాలిన భామకు ఎగ్గేమి సిగ్గేమి? వంతు వంతున మకరమందు ముఖమగు మగడిని వచ్చల పర్యంతమున రెచ్చిన కడుపిచ్చితో పచ్చి పచ్చి వైభవమున తేనించు ఆలి గేలి చేసిన మాత్రమున నేనేల కచకట పడవలే? అయినను దుర్వ్యాజమున సాగించు యాగమని తెలిసి తెలిసి నేనేల రావలే? వచ్చితిమి పో, దివ్యరత్న ప్రభా శోభితమై సర్వత్ర సంశోభితమైన ఈ మయసభా భవనము మాకేల విడిది కావలే? అయినది పో, అందు చిత్ర చిత్రిత లావణ్యలహరులలో ఈడ్దులాడు దుర్భాపేక్ష మాకేల కలగవలే? కలిగినది పో, సజీవ జలచర సంతాన వితానముల కాలవలమగు ఆ జలాశయమున మేమేల కాలు మోపవలే? మోపితిమి పో, సకల రాజన్య కోటి న కోటి తలోషిత నీరాజితమైన మా పాద పద్మమేల అపభ్రంశమందవలే? ఏ తత్సమయమునకే ఆ పాతకి పాంచాలి ఏల రావలే, వీక్షించవలే, పరిహసించవలే? ఆజన్మ శత్రువులే అని అనుమానించునే అనుదించిన మమ్ము అవమాన బడమాన జ్వాలలు బెడ్డమణుచుచున్నవి మామ. విముఖుడు సుముఖుడు చేసి మమ్మలను విజయం చేకూర్చిన నీ యొక్క విజ్ఞాన విశేష విభాధిక్యములు ఏమైనవి మామ? పాంచాలి కృతావమాన మానసుడనై మానాభిమాన వర్జితుడనై మర్యాదాతిక్రమణగా మనుటయా? పరిహాసపాత్రమైన ఈ బతుకోపలేక మరణించుటియా? ఇస్సీ, ఆడుదానిపై పగ సాధింపలేక అశుపరిత్యాగము గావించాడన్న అపఖ్యాతి ఆ పైన వేరొకటియా? ఇప్పుడేది కర్తవ్యము? మనుటయా, మరణించుటయా? ఏది కర్తవ్యము? Thank you.